జనగామ జిల్లా లింగాల గణపురం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం కూడలిలో ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా ఏర్పాటు చేసిన వనిత టీ స్టాల్ ను ఎమ్మెల్యే కడియం శ్రీహరి ప్రారంభించారు. ఈ సందర్భంగా వనిత టీ స్టాల్ ప్రారంభించి టీ స్టాల్ నిర్వాహకులను ఎమ్మెల్యే కడియం శ్రీహరి అభినందించారు. అందరికీ రుచికరమైన టీ అందించి ప్రజల మన్ననలు పొంది ఆర్థికంగా అభివృద్ధి చెందడంతో పాటు తోటి మహిళలకు ఆదర్శంగా నిలవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ, డిఆర్డీఓ, తహసీల్దార్, ఎంపీడీఓ, మహిళా సంఘాల నాయకులు, మహిళలు, స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మేడంకి మేడం ఇక మేడం అందరూ ఒక్కరికే ఇస్తారా?
పండి అమ్మా, పండి పండి. మీరు అందరూ ఉండండి అమ్మా. ఎంపీడీఓ ఉన్నారా? ఎంపీడీఓ గారు రండి. ఏపీఎం కూడా కొట్టండి. ఏపీఎం
ఏపీఎం గారు
మన పిఎస్సిఎస్ చైర్మన్ చైర్మన్ మీరు కొట్టండి, మీరు కొట్టండి, మీరు కొట్టండి. లేకుంటే నన్ను బిల్లు లేదు సార్ అంటారు.
కొట్టిన వాళ్ళు ఇంకా
మాజీ మాజీ సర్పంచ్ విజయమన్నారు.
చైర్మన్ గారు కొట్టరా? ఏం పర్లేదు, ఏం పర్లేదు. ఒక పెద్దది అమ్మ పక్కకు. ఆ పెద్దది పట్టుకో.
సార్ ఒక్క నిమిషం, అటు అటు పోదాం. Community okay.
Good, మీ షాప్ మంచిగా నడవాలి. ఇప్పుడు మొదటి రోజు ఛాయ్ తాగిన వాళ్ళు ఒక్క ఛాయకు వెయ్యి రూపాయలు ఇస్తే తాగుమాను. ఆ స్పెషల్ ఛాయ్ వెయ్యి రూపాయలు అంతే. ఎన్ని ఎన్ని ఛాయలు ఇస్తే నువ్వేం రా ఆడ కూర్చున్నాం. వనిత టీ స్టాల్, మీ వనిత టీ స్టాల్ మంచిగా బ్రహ్మాండంగా నడవాలి. ఓకే,
అప్పుడప్పుడు రావాలి సార్, మరి టీ టేస్ట్ చూడాలి.
సారు మన అభివృద్ధికే కంకణం కట్టుకున్నాడు సారు. ఈ తువ్వలనే ఉంది కదా కనీసం.
ముందు కూలి పని పోయేది సార్ నేను.
అంతే.
ఇప్పుడు ఉపాధి అని వనిత టీ షాప్ అని మహిళా సంఘం తరఫున తీసుకున్నాను. దాన్ని అభివృద్ధి చెందుకుంటాను.
ఈరోజు మేము ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా మరి మన స్వయం సహాయక సంఘాల మహిళలు ఉపాధిని పొంది కొంత ఆర్థిక కార్యకలాపాలు చేపట్టి అదనపు ఆదాయాన్ని సమకూర్చుకోవడానికి మేము ఈ వనితా టీ అనే కార్యక్రమాన్ని మన జిల్లా గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారి ఆదేశంతో ప్రత్యేకంగా రూపొందించుకొని ఒక వనితా టీ బ్రాండ్గా మేము తీసుకొని మరి ఎక్కువ మండల కేంద్రాలలో, ఎక్కువ జనసమ్మర్దం ఉన్న ప్రాంతాల్లో, మన ఆఫీస్ కాంప్లెక్సెస్ అవి ఉన్న చోట్ల వీటిని పెట్టి అందరికీ టీని మంచి రుచికరమైన శుచితో రుచికరంగా తయారు చేసిన టీని అందరి ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చి మరి వీళ్ళు మన స్వయం సహాయక సంఘాల మహిళలు కొంత ఉపాధిని, ఆదాయాన్ని పొంది ముందుకు వెళ్ళే ఉద్దేశంతో ఈ ఇది ఏర్పాటు చేసుకున్నాం. ఇది పదకొండవది ఈరోజు జిల్లాలో. మరి ఇంకా మేము మొత్తం జిల్లా వ్యాప్తంగా కనీసం యాభై యూనిట్లు పెట్టాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతున్నాం. Thank you.